యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం అయ్యప్ప స్వామి భక్తి గీతాల పుస్తకంలో ఉండే ఒక పాట స్వరాలు ఈరోజు మనం నేర్చుకుందాము. ఇదివరకు వీడియోలో 2.5 స్తుతులు అప్లోడ్ చేస్తాను, ఈ వీడియోలో 1 స్తుతులు అప్లోడ్ చేస్తాను. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అనే పాటకు స్వరాలు మనం నేర్చుకుందాము. అలాగే అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, తాళ భజనలు, అన్నమయ్య కీర్తనలు, రాగ సంచారము గమకములు, భక్తి శ్లోకములు. ఈ పుస్తకాలు మీరు కావాలనుకుంటే ఈ 9849596260 నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు వివరాలు తెలియజేస్తాను. అలాగే ఆన్లైన్ క్లాసులు కావాలన్నా కూడా మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. ఇప్పుడు ఒక స్థితిలో ముందు మధ్యమావతి రాగంలో ఈ పాట మనం నేర్చుకుందాం. ఇదివరకు రెండున్నరలో చెప్పాను. ఆ రెండున్నరలో రాసిన స్వరాలే ఒకటో స్థితిలో ఎలా వాయించాలి అనేది మీకు నేర్పిస్తాను అన్నమాట. సరే మా పని స సని ప మరి స నీటు అని స్వరము మీ కీబోర్డు మీద ఆరోహణ అవరోహణ నేర్పిస్తాను. ముందు ఈ స్వరాలు నేర్చుకుందాం గాత్రంతో. స స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి స ని ప ని స రి ని స స స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి స ని ప ని స రి ని స రి మ ప ని ప మ ప మ రి స ని స రి ప మ రి రి మ ప ని ప మ ప మ రి స ని స రి ని స. స ప స ని ప మ ప రి ప మ రి స ని ని స రి ప మ రి స రి ని స ని ని స రి ప మ రి స రి ని స. స రి మ ప ని స స ని ప మ రి స. మధ్యమావతి రాగం నీటు అన్యస్వరం అన్నమాట. స స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి స ని ప ని స రి ని స స స స స స రి స ని ప ని స రి ని స. ఇక్కడ ఒకే లైన్లో నీ వన్ నీ టూ రెండు ఉపయోగించాను అనమాట. మళ్ళీ స స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి స ని ని స రి ని స రి మ ప ని ప మ ప మ రి స ని స రి ప మ రి రి మ ప ని ప మ ప మ రి స ని స రి ప మ రి రి మ ప ని ప మ ప మ రి స ని స రి ని స. స ప స ని ప మ ప రి ప మ రి స ని ని స రి ప మరి స రి ని స ని ని స రి ప మరి స రి ని స. తర్వాత అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. స స స స రి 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 మరి స రి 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 ప రి ప ప మ మ రి రి స ని స రి స స మ రి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి రి మ మ మ మ రి స రి ప మ ప ప ప ఆనంద రూపిణి పాలయ మాం. పని ప మ మ ప మ రి రి మ రి స స. ఈ లైన్ని కొంతమంది ఆనంద రూపిణి పాలయ మాం అని పాడుతుంటారు. అక్కడ స్వరాలు మారుతాయి. ఇదివరకు 4 లైన్లు ఆ వీడియో చేసినప్పుడు ఆ విధంగా ట్యూను రాశాను. ఇక్కడ ఆనందరూపిణి పాలయ మాం అని రాశాను అనమాట. ఇక్కడ మనం స స స స రి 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 స స స స రి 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 మ రి స రి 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 ప ప మ మ రి రి స ని స రి స స మ రి రి ప ప మ మ రి రి స ని స రి స స మ రి రి మ మ మ మ రి స రి మ మ మ మ రి స రి ప మ ప ప ప రి ప మ ప ప ప పని ప మ మ ప మ రి రి మ రి స స పని ప మ మ ప మ రి రి మ రి స స. ఇక్కడ బీజం పని సా స స స రి స ని స రి ప మ రి స ని స ని స ని స ని ప మ ప రి స స పని స స స స రి స ని స రి ప మ రి స ని స ని స ని స ని ప మ ప రి స స ని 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 ప మ రి మ ప ప మ రి స ని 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 ప మ రి మ ప ప మ రి స ని స. చూడండి. పని స స స స రి స ని స రి ప మ రి స ని స ని స ని స ని ప మ ప రి స స పని స స స స రి స ని స రి ప మ రి స ని స ని స ని స ని ప మ ప రి స స ని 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 ప మ రి మ ప ప మ రి స ని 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 ప మ రి మ ప ప మ రి స ని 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 ప మ రి మ ప ప మ రి స ని స. తర్వాత వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. సా స రి రి రిమరి సరి రి రి రిప మప మమ రి రి స ని స రి స సమరి కామితదాయని కరుణ స్వరూపిణి రిమ మమ మారి సరి రిప మ ప ప ప కన్యాకుమారి పాలయ మాం. పని పామ మాప మరి రి మరి స స స స రి రి స స రి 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 మరి స రి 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 ప మ ప మ మ రి రి స రి ప మ ప మ మ రి రి స ని స రి స స మ రి ని స రి స స మ రి రి మ మ మ మ రి స రి మ మ మ మ రి స రి రి ప మ ప ప ప రి రి ప మ ప ప ప పని పామ పని పామ మా ప మ రి రి మ రి స స అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అంటూ పల్లవిని మళ్ళీ రిపీట్ చేస్తాం అన్నమాట. ఈ విధంగా మీరు చక్కగా ఒకటో స్థితిలో కూడా ఒకటో స్థితి అర్థమయ్యే వాళ్ళు ఒకటో స్థితిలో నేర్చుకోండి. ఒకటో స్థితిలో మీకు వాయిద్యం వస్తే మీకు అన్ని స్థితిలో వాయిద్యం వస్తుంది అనమాట. ఎందుకంటారా, మీకు ఆ ట్యూను మీ మనసులో రిజిస్టర్ అవుతుంది అనమాట. అప్పుడు ఏంటవుతుంది, ఒకవేళ వేరే స్థితిలో మార్చినప్పుడు అపశృతి ఏమైనా వాయించాలనుకోండి మీకే అర్థమైపోతుంది, ఇది అపశృతిలో ఉందంటూ పక్క పెట్టి వాయిస్తారు. ఎందుకంటే ఒక స్వరం అపశృతి పడిందంటే అప్పుడు అయితే ముందు స్వరం అవుతుంది, లేకపోతే తర్వాత స్వరం అవుతుంది. ఆ జ్ఞానంతో మనోధర్మ సంగీతంతో మీరు చాలా సులువుగా నేర్చుకోవచ్చు. అందుకే ముందు ఏదైనా సరే ఒకటో శృతి అలవాటు చేసుకొని రాగసంచారమైన పాటలైనా ఎక్కువ నేను మాత్రం అందుకే ఒకటో శృతిలో రాశాను అనమాట. కొన్ని కొన్ని మాత్రము మిగతా స్థుతులు పరిచయం చేయాలని శృతులు మార్చి 4, 2.5 రాశాను. కానీ ఎక్కువ పాటలు మాత్రం రాగాలు పాటలన్నీ కూడా ఒకటో శృతిలో రాశాను. ఎందుకు ఎక్కువ మందికి అర్థమవుతుంది ఒకటో శృతి అయితే. కాబట్టి ఈ పాటని భక్తి గీతాన్ని చాలా చక్కగా నేర్చుకోండి. ధన్యవాదములు.